పెట్టినాడు రో చిల్లు పెట్టినాడు రో, టికెట్ రేట్లు పెంచేసి చిల్లు పెట్టినాడు రో, చిల్లు పెట్టినాడు రో చిల్లు పెట్టినాడు రో, టికెట్ రేట్లు పెంచేసి చిల్లు పెట్టినాడు రో, కొల్లగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో, ప్రేక్షకుల డబ్బంతా కొల్లగొట్టినాడు రో, కుదవ పెట్టినాడు రో కుదవ పెట్టినాడు రో, జనసేన పార్టీని కుదవ పెట్టినాడు రో, జై కొట్టినాడు రో కాళ్ళు నొక్కినాడు రో, జై కొట్టినాడు రో కాళ్ళు నొక్కినాడు రో, అమ్మందిట్టినోళ్ళని ఆదరించినాడు రో. బాగుందా పాట అక్క? ఏంటండి మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ టికెట్ రేట్లు పెంచుకున్నాడు, టికెట్ రేట్లు పెంచుకున్నాడు, ఆరు వందలు చేశారు, ఎనిమిది వందలు చేశారు అని చెప్పి ఓ రెచ్చిపోయి మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. ఏ ఆ మాత్రం పెంచుకునే హక్కు లేదా? మా సినిమా మా టికెట్ రేట్లు మేము పెంచుకున్నాం. రోజుకు రెండు కోట్ల రూపాయలండి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వాల్సింది మేము. నిర్మాతలుగా మాకు ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? ఆయన రోజుకు రెండు కోట్లు తీసుకుంటాడు, డే కాల్ షీట్ అయింది. మరి ఆయనే రెండు కోట్లు తీసుకుంటే సినిమాకు ఒక యాభై రోజులు పనిచేస్తుంటే వంద కోట్లు ఆయనకి ఇచ్చాం మేము. ప్రొడక్షన్ వాల్యూ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారనుకో, అందరికీ సేమ్ ఫుడ్ తేవాలంటాడు. మా బాధ ఆయనకేం తెలుసు సార్, అందరినీ రిచ్గానే చూడాలంటాడు. అని గుణం అలాంటిది. అలాంటప్పుడు ఇక్కడ డబ్బు ఖర్చు అయిపోతున్నది మాకు. ఆయనకి ఎంత ఇచ్చామో దానికి డబుల్ అవుతున్నది. పవన్ కళ్యాణ్ గారితో సినిమా తీయాలంటే కనీసం రెండు వందలు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అయిపోతున్నది మాకు. అందుకనే మేము టికెట్ల రేట్లు పెంచుకున్నాము. పవన్ కళ్యాణ్ గారిని అడిగి టికెట్ రేట్లు పెంచుకున్నాము. ఓకేనా? ఏడవబాకండి. అసలు వెయ్యి రూపాయలు చేయాలనుకున్నాం. ఒక్కొక్కరైతే బెనిఫిషియల్ పెట్టి మూడు వేలు చేస్తున్నారు. ఒప్పుకోరని చెప్పి జనాలు నోట్లో వస్తారని చెప్పి ఆరు వందలు ఆగిపోయాం మేము. రేవంత్ రెడ్డి గారిని కూడా మేము కొంచెం కన్విన్స్ చేసాం. ఆయనైతే అసలు టికెట్ల రేట్లు పెంచుకునే దానికి అవకాశం మేము ఇవ్వను, బెనిఫిషియల్ అసలు ఇవ్వకూడదని అన్నాడు. కానీ బతిలాడాం మేము పోయి. ఆ బాధ మీకేం తెలుసు సార్, రోజుకు రెండు కోట్లు తీసుకునేవాళ్ళం మేము. అందుకనే కదా టికెట్ రేట్లు పెంచుకోవాల్సి వస్తున్నది. మేమన్నా ఆర్ నారాయణమూర్తిలాగా చిన్న చిన్న సినిమాలు తీసుకునేవాళ్ళమా? దాని మీద ఆధారపడతాం, దాని మీదనే బతుకుతాం, దాని మీదనే డబ్బులు ఆగాలి మేము. ఒక్కొక్క జూనియర్ ఆర్టిస్ట్కి ఎంత ఇస్తామో తెలుసా మేము పవన్ కళ్యాణ్ సినిమాలో? ఒక్కొక్క జూనియర్ ఆర్టిస్ట్కి జూనియర్ ఆర్టిస్ట్కి రోజుకు పదిహేను వేలండి మేము ఇచ్చేది. అడగండి కావాలంటే జూనియర్ ఆర్టిస్టుల్ని. ఏమండి కింద కామెంట్లు పెట్టండి, జూనియర్ ఆర్టిస్టులు మీకు పదిహేను వేలకి ఇచ్చేది రోజుకి. ఎనిమిది వందలని చెప్పబాకండి, పరువు బాధ, ఇండస్ట్రీ పరువు. కొల్లగొట్టినాడు రో కొల్లగొట్టినాడు రో, పేద ప్రేక్షకుడి డబ్బంతా కొల్లగొట్టినాడు.